చెల్లాలా చెల్లాలా చెల్లాలా
అవును.
వలప వస్తుంటే అప్పుడు బత్తిరామ చూసిండు.
ఆ ఆ ఆ ఔ ఆ ఆ ఆహా
ఈ బత్తిరాముడు వచ్చారు ముగ్గురు దంగాలు. ఈ దంగాలు అప్పుడు అన్నం వండుకొని తినే మోపోయింది. చెల్లెల చెల్లెని బత్తిరన్న వలప వస్తానుండు.
ఆహా
రంగాలు చూసిండు.
ఆ ఆ ఆ ఆ
తమ్ముడాలా, ఓ బత్తిరన్న, ఓ బత్తిరన్న, ఏడుతున్నావు ఎందుకు బత్తిరన్న, ఏడుతున్నావు ఎందుకంటే బత్తిరన్న చూసిండు.
ఆ ఆ
తమ్ముడా, నా చెల్లెలు వచ్చినా నాకు దుఃఖం రాదు కానీ
ఆహా
ఈ కళ్యాణం ఇలా చక్కని పాట పాడింది కాపు.
ఆ ఆ ఏ బాల కావచ్చు.
కాపులో వాళ్ళ కణాలు భట్లు బ్రాహ్మణులు.
ఆ ఆ ఆ వాళ్ళు బాగానే పాట కాదు అది.
అది వాళ్ళ పాట కాదు, చక్కని పాట.
ఆ
అటువంటి బాధ తమ్ముడారా,
అయలారా
ఇక నేను బట్టకు వస్తాను.
ఆ ఓ
అటువంటి బాధ నేను పట్టుకొస్తానని
ఆ
ఆ వచ్చినా ఈ ఇప్పుడు తీసి కిందకు వచ్చింది.
ఆ ఆ ఆ
కింద కొడితే అన్ని సప్పులు బాధాడుతున్నాయి.
ఆ ఏమైనాయి? అవును.
పరేడు పాములు వల్ల వల బత్తులు పై పోసనాలు రా వల్ల వల బత్తులు.
పరేటి పావులే వల వల బతుడు, పన్నెండు పుసాలు వల వల బతుడు, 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 వేషాలు వల వల బతుడు, ఏడువేల తీరరా వల వల బతుడు, ఈరాని వేషాలు వల వల బతుడు.
ఓ తిరుగొట్ల పట్టిండు, ఓ చిరగంట కట్టిండు, ఓ ఇమిగా మొదలైన ఓ ఇబూది పెట్టిండు. ఏ రాని విషయాలు వల్ల వల బత్తులు వేసిన తీరరా వల్ల వల బత్తులు. వేసి వేసింది.
బా మంచి కుదిరింది.
వేసి పెడితే వేసే ఉండింది కానీ గాసం లేదు.
ఆ ఆ అవునవును.
వేసం మంచిగా ఉంది ఎట్టగా చిన్న పిల్లగాని లెక్క వస్తుంది అని బతిరన్నా ఇంకా ఈ బుద్ధి తీసిండు.
ఆ ఆ ఆ
ఈ బుద్ధి తీసి భూమి మీద వచ్చింది. అయ్యా బలగాన కలిసి చెప్తున్నా.
సైలెంట్ పెట్టు.
అయితే ఆ బతిరన్న అన్ని వేషాలు వేసుకుంది.
ఆ ఆ అవును.
వేషాలు వేసుకొని తమ్ముడారా, ఈ కలిహామిలో పాట పాడింది కాపుల బాధ, కరణాల బాధ, ఎవరికన్నా బాధ కనుక్కొని వస్తాని మీరు ఎక్కడ కూర్చోండి
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అని చెప్పి అవిళ్ళ వస్తుడు బత్రయ్యా.
ఎట్లా ఉండు బత్తిరన్న?
ఎట్లా ఉన్నాడు?
అది నిండా పాములు, పదహైదు జడలు, జంట ఎలుగుడ్డు, సంక్రాంతి జనక, బ్రహ్మాండమైన జోరె.
ఆ ఆ ఆ ఆ ఆ
గజాసురం ఉంది, గజాసురం.
ఔ
మన యాదవ కాడ ఏముంటది?
ఆ ఆ ఆ గొడవలి.
గొల్ల పంచ, దుడ్డుగర్ర, గొడవలి, గొంగళ ఉంటది.
ఆ అవునవును.
మరి బత్తిరన్న కాడ పచ్చిన పెద్దలకి వెనవేస్తాను పుట్టిన బత్తిరన్న.
ఆ ఆ
బత్తిరన్న లేక తల్లి మనకి సూతకం లేదు, సృష్టి లేదు, మైల లేదు, అంటు లేదు, ఏది లేదు.
ఆ అవును, లేదు లేదు. ఆ ఆ ఆ అవును.
మనుషులతో పోయి దానం చేసేది ఏమైనా వాళ్ళు కాలు చేయగడుకుని సప్పు లేకుండేది.
ఆ అప్పుడు పొంగులు కూడా ఉన్నాయా లేవు?
అయితే ఈ బత్తిరన్న పుట్టాకనే ఇగో ఇవన్నీ వచ్చినాయండి.
ఆ అవు ఆ ఆ ఆ ఆ
ఈ సూతకాలు, ఈ పిండాలు, ఈ మైల, ఈ అంటు, ఈ కట్టె అన్ని ఇప్పుడు ఆయన పుట్టాకనే పుట్టినాయి. కళ్యాణ విజయకొస్తుండు వలమల బత్తిరయ్యా, గనగన బత్తిరన్నా.
దైవమా
గంట కొడుతుండు. గనగన బత్తిరన్నా గంట కొడుతుండు. బొమ్మో బత్తిరన్నా శంకు పడుతుండు. ఈ గంట తప్పుడు, ఈ శంకు తప్పుడు, అవిల కాపులు, కర్ణాలు, దొరలు, జమీందారులు.
అవును. ఆ
అమ్మ మనలే దేవుడు వచ్చింది. దేవుని చూద్దామని మరి తిరుపతి వెంకన్నేనో, శ్రీశైలం మల్లికార్జునేనో,
అవును. ఎక్కడి నుంచి వచ్చిండో దేవుడు?
లేకపోతే లింగవంత స్వామేనో, మనం దేవుణ్ణి చూద్దామని.
ఆ ఆ
కొడుకులు లేని వాళ్ళు వాళ్ళు కొంతమంది,
ఆ
బిడ్డలు లేని వాళ్ళు వాళ్ళు కొంతమంది, కళ్ళు పోయిన వాళ్ళు, కాళ్ళు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు దేవుని చూద్దామని వస్తున్నాయ్యా అవిలే జనమంతా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఓ కొడుకు దేవుడా, ఓ రోగల్లు శంభుడా, ఓ రోగల్లు శంభుడా, ఓ జాతి ఎంగరామా. కానీ వాళ్ళు కొడుకు లేని వాళ్ళు, బిడ్డలు లేని వాళ్ళు, పాలకాయలు సామిరేని తీసుకువస్తారు బచ్చిన కాడికి. బచ్చిన చూసింది, నా చెల్లె ఉన్నది వీళ్ళ పాట పాడింది.
అవును.
మరి మా చెల్లె కాదా కనుక్కున్నానికి వచ్చిన. మరి ఇదంతా దండం పెడతా నాకు, నేను దేవున్నా?
కాదు, వాళ్ళకి తెలియదా?
మరి నేను దేవుని కాదు, సప్పుడు చేసి చూస్తా.
ఆ ఆ ఆ ఆ
మరి వాళ్ళు ఏమైనా అంటారో పాడో అని బచ్చినన్న గయాసం కాబట్టి మూడు బట్ట కన్నబడ్డాయ్యా.
వాళ్ళు వచ్చి పాలకాయలు కొట్టారు. వాళ్ళు పాసరం మందుండ్రు. సాంబిని పొగ, మైసాకి పొగ, బ్రహ్మాండ పొగ చెప్తున్నారు. సంతానమని ఆ దేవుని గుడి కాడ ఆ బత్తెన ముందు పాసరం మంది బచ్చిన చూసిండు. మరి దేవుని అయితే వాళ్ళ స్వభావం పోయి వాళ్ళతో సంతానం ఇది మన దేవుణ్ణా అని మా చెల్లె పుటక, మా యాదవుల పుటక ఎవరి కాడ ఉంటుందో వాళ్ళ చెల్లె అని మాట్లాడతారు.
అవును, మాట్లాడదు. కాదు.
మా యాదవుల పుటక ఎట్లా?
ఎట్లా ఉంటది?
మట్టల కాడికి గాజులు, కుడిచేయి బయట అయ్యా గోగుత్తులు, మనసరాలు, కాలకడియాలు, చాలకడియాలు, కత్తీలు, మన యాదవులకి చందనవంకలు అట్లా ఉంటారు ఆడవాళ్ళు. ఇప్పుడు అందరూ మారిపోయారు. వెనకటి లెక్క ఉంటున్నారు. ఇప్పుడు అందరూ ఏడవ చేయి చేస్తారు.
గొల్లలో వేరే వాళ్ళు తెలవట్లేరే.
ఇక నువ్వు కూడా నువ్వే వేస్తుంటే వాళ్ళు వేస్తారు. ఇక
వాళ్ళు వారిరు, మరి నేను వారు ఏం చేయరు.
అయితే వాళ్ళు మా చెల్లె ఎవరు లెక్క ఉండదో చూస్తారని కాలు గోరు కాంచి కనిదప్ప కాడికి పోల్చుకుంటుండో బచ్చిరయ్యా
బతిరయ్యా.
నా పుణ్య గురువు పోతుండే ఆ ఊళ్ళో జనం అందరూ వచ్చారు. కానీ ఎవరు కాడ పుటక పంతొమ్మిది యాదవుల పుటక. అయ్యో నా చెల్లె ఉండొచ్చు, నాకైతే వచ్చు, ఇవిడ ఏమైతే ఉంది.
అవును. ఎవరికన్నా బాలు
వాళ్ళు పండుకొని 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 వాళ్ళ పక్క తిప్పుతుంది.
దేవుని నోరు కట్టినట్టుంది.
అమ్మా ఈ దేవుడు మంచోడే, కానీ ఎవరో ఈ దేవునికి నోరు కట్టింది. ఈ ముగిదేవుడి కాడా అమ్మలారా మనం వండుకోవద్దు.
అమలారా.
ముగిదేవుడు ఏమైనా మన సంతానం అవుతారా?
అవును, మాట్లాడతలే, పలకరేట్లే, మందలేయట్లేడు.
ఊహ వస్తువులు గుడ్డెలా పెట్టి ఈ కడుపు కాదన్నారు.
నోరు కట్టినట్టుంది.
వచ్చిన వాళ్ళందరూ లేచిపోయారు. బచ్చిన చూసింది. మరి మా చెల్లెతో వచ్చు, నా చెల్లె కాదు, నేను పోయి కాశీలు పిల్లబెట్టేయాలి. నా చెల్లె కాకపోతే నా అక్క అయితే వచ్చు కదా మాట్లాడదు. ఏముంది వెనకాల గజాసురం, ఆ గజాసురం పైకి వేసిందండి. నా చెల్లె అయితే ఈ ఊళ్ళో ఉంటే ఈ సూలం పక్కన పడాలి, నా చెల్లె లేకుండా ఉంటే ఈ సూలం నా మీద పడాలి. నా చెల్లె గురించి నేను వరకు పోతా అయ్యో.
నా చెల్లె గురించి వదిలిపోతాను. గయాసురం పైకి వేసింది. పైకి పెట్టిపోయింది. పెద్దిరాజు చూసిండు. వామ్మో, ఒరిగిన పెద్దిరాజయ్యా వరం తప్పలేదు. చచ్చిపోయిన బ్రహ్మదేవు సత్యం తప్పలే.
సర్గం పోలే.
వాళ్ళ జీవి ఇప్పటికైనా మా సినిమా కొడుకు మీద, ఇద్దరు కొడుకుల మీద జీవి తిరుగుతూనే ఉంటది.
తిరుగుతూనే ఉంటది.
ఎట్లా కొర పెడుతున్నా కొడుకులు ఎక్కడ దొడ్డేసిండ్రో, వాళ్ళకి పెండ్లి అయిన ఒక ఆయనకి చిన్న ఆయన కాలే అని ఊరికి ఆయన జీవి తిరుగుతూనే ఉంటది. మరి మా అమ్మ పోలేదో తినలేదో, మా అయ్య పోలేదో తినలేదో, జీవి కొనకాడుతుందంట.
అవును.
అట్లా బ్రహ్మదేవి ఆమె జీవ వైకుంఠం పోలే. తన బిడ్డ మీద, తన కొడుకు మీద అమ్మ జీవి తిరుగుతుంది. పెద్దమ్మ యాదవా తల్లి అయ్యో.
దేవా
ఆ సుడిగాలి ఎట్లా వస్తుందో ఆ సుడిగాలి సన్నంగా ఈ సురాన్ని చుట్టేసింది. ఈ సురం తీసి పక్కకేసింది. పూలహారాలు దండకొచ్చి నా చిన్న కొడుకు నా బచ్చయ్య మా మంచి కొడుకు అని ఆ దండ తీసి కొడుకు మీద వేసింది. వాళ్ళు తెలిసి బచ్చిరయ్యా అమ్మ నా చెల్లి ఉంది నా చెల్లి ఉంటానే ఆ సూరం నా మీద వల్లి, అదే నా చెల్లి లేకపోతే నేను చచ్చిపోదు అని బచ్చిరయ్య అప్పటికి మా చెల్లెని చూస్తానని అటు ఇటు చూస్తుంది.
పూలవారం పడది.
అవును ఎవరండి? తొమ్మయాల పెద్దయ్యో తమ్మల జేజమ్మ 95 ఏళ్ళు బతికింది.
అబ్బా.
కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మన ఎంకమ్మ బతికినే.
మనవాళ్ళు మన సంగతి.
ఒక్కొక్క దేవుడా ఓ రోగంలో శంభుడా ఓ తిరుపతి ఎంకమ్మ ఏయ్
స్వామి
ఆ నీకు మొక్కేలా అని తల్లి ముక్కుంటూ వస్తుంది. బతికి చూసిండు. ఈ ముసలమ్మ ఈ ఊరు పుట్టక పుట్టింది.
అవును.
ఈ ముసలమ్మకి అన్ని జాగ్రత్త ఎక్కి ఏమని అడుగుతా కదమ్మా, నిన్న ఒంటిగంట ఇప్పుడు ఈ కళ్యాణం వెళ్ళా చక్కని పాట పాడింది, ఎవరికన్నా బాలని అడుగుతా.
వాళ్ళు కాపులు, కర్ణాలు, ముత్రాసులు, బల్జీలు అని చెప్పిండ్రు. ఈ నుంచి రంగాలు తీసుకొని కాశేస్తారు పోతా. లేకపోతే మా యాదవం చెప్తే వాళ్ళ తల్లి పేరు, వాళ్ళ తండ్రి పేరు తెలుసుకుంటా అని ఆ బచ్చిరన్న ముసలమ్మతోటి మాట్లాడుతుండువా. అమ్మా తమ్మల చేయమ్మా, నువ్వు వచ్చిన మంచిదానివే, కానీ తల్లి నిన్న ఒంటి గంట ఇప్పుడు ఈ కళ్యాణం ఇలా చక్కని పాట పాడింది ఎవరు? ఎవరికన్నా బాల, ఎవరికన్నా బిడ్డ అని అడిగిండు బచ్చిరన్న. ఓ దేవుడా, ఓ దేవుడా, నువ్వు ఎక్కువ దేవుని అయితే ఈ దండాలు పెడతాం. పిల్లగాదు మా ఉల్ల పిడి అయ్యి ఉంది, బలగాదు మా ఉల్ల బంగారు బొమ్మ, నేత మామిడి బొమ్మ, నిలువైన బొమ్మ. ఆ బాల పాప లచ్చమ్మ చక్కని పాట పాడింది. యాదవుల బాల చక్కని పాట పాడింది యాదవుల బాల. బచ్చిరానికి కొద్ది ఊపిరి వచ్చింది. మా చెల్లె అమ్మ వాళ్ళ అన్న నేను మా చెల్లె అంట. అంటే ఉన్నూరు అన్యాయం, పొరుగురు న్యాయం. వాళ్ళ అన్న వచ్చినట, వాళ్ళ చిన్నయ్య వచ్చినట అని ఇక్కడ మాట పడి అక్కడ మాట పడి ఆ బాల నాకు కాపాడుతా కాపాడదు. మా చెల్లె నా కంటి కాపాడదాకా ఎవరితో నేను చెప్పను. అమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఒక ముత్తాసు వాళ్ళ ఇల్లు, వాళ్ళ 5 మంది అక్క ఇల్లు, ఒక్క రాజుని పెళ్లి ఆడిండ్రు. అతని పేరు మారాసకంగా రాజు. అయ్యా దారి చెప్పింది
మాయమ్మ
మా తల్లి నేడు అయ్యో రసరాజు వారయ్యో ముత్రాసి వారు, కందడ వారయ్యా ముత్రాసి వారు. గంగరాజు భార్య వారు 6 మంది అక్క చెల్లెళ్ళు, ఒక్క రాజునే పెళ్లి ఆడిండ్రు.
సంతానం లేకనా?
సంతానం లేక ఒక్క రాజునే పెళ్లి ఆడిండ్రు. వాళ్ళు ఎవరికి సంతానం లేదు. అయితే వాళ్ళ ఇల్లు అయ్యానమ్మా.
అయ్యే పడేటి.
ఆ ముత్రాసి వాళ్ళు ఆ ఊరికి దొరలు, ఆ ఊరికి రాజులు. వాళ్ళ ఇంటి ముందు 600 మంది కుప్పే పోలీసులు కాపలా కాస్తారు.
బత్తిన చూసిండు. ఒక చక్క పోత అన్నా అని వచ్చి చెల్లె ఆటది చేయి చాపుతుంది. మరి ఇంత దూరం వచ్చి వచ్చినన్ని కజ్జం, ఇంత మిఠాయో, ఇంత చక్కెర, ఇంత జిలేబో మా చెల్లి చేతి పెట్టకపోతే మా అన్న పోడుగా అంత దూరం నుంచి వచ్చిండు. ఇక్కడ ఉంది అక్కడ దనకొండ.
చాలా దూరం ఉంది.
అంత దూరం నుంచి వచ్చిండు మా అన్న. నా చేతిలో ఏమి పెట్టకపోయినా చిన్న పోది
అవును, బాధపడుతుంది
అని బచ్చన్న ఆ ఇంటికి వచ్చోడు. కొట్టు మీదకి బచ్చన్న కైలాసం ఉందా? ధనియాల పూల చెట్టి దండు సావకారి. ఆ సావకారి కాడికి వచ్చిండు. ఒక వరాలు ఇచ్చిండు. ఇగో కజ్జం, మిఠాయి, చక్కెర, జిలేబీ, ఆందార, నవ్వుబోతు, బెల్లం, కజ్జం ఇవన్నీ జోలి పోనాడు. పోవటానికి చూసిండు. ఈ దేవుడు ఎవరి నుంచి వచ్చిండు? తిరుపతి వెంకన్నేనో, వేణుగోపాల స్వామేనో, పాలకుర్తి స్వామి అయ్యాను. కజ్జం, మిఠాయి, పుట్టాల బొంగులు జోలి నింపిండు. మామటానికి ఒక వరా తీసిండు. నాయన, ఇగో ఈ వర నువ్వే తీసుకో, నీ వర నువ్వే తీసుకో. తీసుకొని మా కోమటోళ్ళకి గొప్ప దీవెన పెట్టమన్నాడు. కోమటోళ్ళు ఇదేంది కానీ ద్వాపరయుగం ముందు కలియుగముల మీరు ముద్దపతి బేరమాడి 300 మేడలు కడతారు. ముద్దపతి బేరమాడి 300 మేడలు కడతారు. కాశీ బేరమాడి కోటికి పని చేస్తుంది పోరా మీరు. కాశీలో బేరమాడి కోట్లు కోట్లు సంపాదిస్తారు మీరు. కోమటోళ్ళకి ఆ రోజున బతిన దీవెన పెడతానే.
ఇప్పుడు మంచి మేడలు కట్టిర్రు.
అంత హైదరాబాద్ బట్టి అందు కాబట్టి ఈ బచ్చన్న ఆ నుంచి జోలు తీసుకొని చిలకాడికి బచ్చన్న కైలాసం ఉండు. గంటాలు శంకులు అయ్యా కర్పూరములు గంటలు శంకులయ్యా శూలములు నాగచ్చ గంటలు నందివనాలు. ఈ బచ్చిరన్న ముత్రాసుల ఇంటికి వచ్చింది. 600 మంది ముప్పై కొడుకులు బ్రహ్మణ కాపలి కాస్తారు అక్కడ. ఈ బచ్చిరన్న పుడక చూసిండ్రు. వామ్మో దేవుడు.
వచ్చిండు. ఎట్లుండు బత్తిరన్న? జ్ఞానం మిసం, మూడ గడ్డము, పైన పాములు, పల్లైదు జడలు, ఎంట ఇదిగొట్టు, సంకర జిలక. మునేశ్వరుల లక్కులు బత్తిరన్న. అఘోరని అఘోర, అఘోరి అఘోరి లక్కులు బత్తిరన్న. అంత ఇబూది పూసుకుండు. అయితే ఈ బత్తిరన్నను చూసి వాళ్ళు కావిలి కాళ్ళు, దేవుడు వచ్చినని తుపాకులు, రైపోళ్ళు కింద పెట్టింది. కింద పెట్టి, ఏ దేశమయ్యా మీరు? ఏ రాజ్యమయ్యా?
ఓ
ఓ తిరుపతి ఎంకన్నా వేలి. ఓ దేవుడా, తిరుపతి ఎంకన్నవా? ఏనుగోపాల స్వామివా? లేకుంటే లింగమంతుల స్వామివా? ఎవరే అని ఈ పోలీసులు దానం పెడతారు. బత్తిన వచ్చిండు. నేను దేవుణ్ణి, మేము పర్వతమే ఉండేది, పదముగ్గురం అయ్యాం. నాతోటి తెలివి కల్లోళ్ళు, నాతోటి బలవంతులు అందరు కాశీ వెళ్ళిపోయిండ్రు. కానీ మేము ఇలా మహారాజు వారికి అయ్యో సంతు లేదంట, ముత్తరాజులకి సంతు లేదంట. వాళ్ళ సంతానం వచ్చి పొలామని వచ్చారు. అయ్యో ఇప్పుడే ముత్తరాజులు అన్నం తిన్నారు, భోజనాలు పండుకుంటున్నారు.
మధ్యాహ్నం ఆయే.
1 గంట యాలకు పంపుతారు. ఒక 4ంటికి రా, 4ంటికి వస్తే గంట కొడతారు. ఆ తలుపు తీస్తారు. ఆ తలుపు తీసినాక ఇక నువ్వే సంతానం ఇయ్యి. అది నేను దేవుణ్ణే, అదే దొంగను ఎవరనైతే నువ్వు అన్నట్టు బాగానే ఉండు. నేను దేవుని కాబట్టి ఈ తర్వాత ఏంటి వాళ్ళ సంతానం ఇస్తా. అయ్యా మేము ఏమంటారు వీళ్ళు తీయరని ఆ బత్తిరన్న ఈ ఊ తీసిండు, వాళ్ళ మీద తల్లిండు. ఈ ఊ తీసి కింద కొడితే వాళ్ళందరూ మూర్చపోయిండ్రు. ఆ దర్వాజా మీద కొట్టగానే ఏడు దర్వాజులు అయ్యో.
ఉన్నావా?
ఆ ముత్తాసు ఇంట్లోకి వచ్చిండు. గనగన బత్తిరన్నాడు.
బతిరయ్యా.
ఏ గంట కొడుతుండు?
మాయ చూస్తుంది.
గనగన గంట కొట్టిండు. మో మో శంకు పట్టిండు. ఆ శంకు చప్పుడికి, ఈ గంట చప్పుడికి మహాసముద్రమ్మ కొద్దిగా పెద్దది. అప్పుడే అన్నం నిద్రపోతుంది. ఓ చెల్లె, ఓ అక్క, రా, ఓ అక్క.
ఏందమ్మా, ఏమైందమ్మా?
ఇంతసేపు నాకు ఏ తప్పు లేదు. వాన లేకుండా పిడుగు పడ్డది, గాలి లేకుండా గలత పుట్టింది అని అందరు గబ్బ గబ్బలే సిరికొస్తారు. ఈ మాసం మొత్తం చిన్నగా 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 బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి చూస్తే దేవుడు, ఓ దేవుడా, పిల్లలేని మేడయ్యా ఈ పిల్ల కొట్టము, కొడుకు లేని మేడ ఈ కొట్టు మేడ, ఎందుకని వస్తేవి? దేవుడా, అయ్యో. అమ్మా మాసమ్మద్దమ్మ, నీ సంతానం లేదంట, నీ కొడుకు లేదంట, నీ బిడ్డ లేదంట, నీ దుఃఖం వచ్చింది మా సుఖం వచ్చింది, నీ ఏడుపు వచ్చింది మాకు కలిగింది. సంతానం పట్టమ్మా. సంతానం పట్టమంటే కల్లా మాసమ్మ దెబ్బ చూసింది. దేవుడా, మాకు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి ఇప్పుడు?
ఎన్నేళ్ళున్నాయి?
70 ఏళ్ళు 80 ఏళ్ళు పండు ఊసి పనులు వస్తున్నాయి.
ముసలోళ్ళు అయ్యారు.
ముసలమైన ఇప్పుడు ఈ కొడుకుల కంటే బిడ్డల కంటే వాళ్ళ పాటేయాలి, ఎట్లా బండ పెట్టాలి, మాకు సొయ్యి ఉంటుందా?
ఉండదు. కాలు మీద వేస్తే తయారు.
ఉసుక్కల కాలు మీద ఎత్తే దెబ్బ వస్తా పోవడం అందు కాబట్టి సంతానం ఏదయ్యా స్వామిగా వద్దు, వెళ్ళిపోయా అంటారు. చిన్నగా చూసింది, అక్క మీరందరూ వచ్చింది ముసోళ్ళు ఒక్కరే వచ్చేదాన్ని, నాకు కొడుకుల మీద అమ్మ కోరికున్నది, బిడ్డల మీద నాకు మక్కువ ఉన్నది, నీ దేవుని కాడా ఓ కొడుకు అనుకుంటాను.
అందరికన్నా చిన్న. అనుకో.
ముత్యాల పని పోయి ముత్యాలు తీసుకొచ్చి, ఓ దేవుడా పట్టుపట్టు నీవు నా దేవుడా, ఇక ముత్యాల దోలా అయ్యో, పట్టుపట్టు దేవుడా ముత్యాల దోలా. బచ్చలు చూసింది. మరి ముత్యాలు తీసుకుంటా నా చేత నాకు అవపడుతుందా అమ్మా?
ఆపడదు.
ముత్యాలు మా ఇంట్లో ముసుగు రాసులమ్మ, వజ్రాలు మా ఇంట్లో వడ్డ రాసులు అమ్మా, పగడాలు మా ఇంట్లో పాత కమ్ములు. నీ ముత్యాలు వద్దు, నీ పగడాలు వద్దు. నిన్న ఒంటి గంట ఇప్పుడు మీ మేడల్లా చక్కని పాట పాడింది బాల. ఆ బాల రాగం బాగుంది, ఆ బాల తీసుకురా, ఆమె దీవెన పెడతా, నీ సంతానం పెడతా. కాశీనమ్మో వెళ్ళిపోయాను. వామ్మో, దేవునికి పాట నచ్చిందట మా బిడ్డ పాట. అయ్యా ఇంతసేపు ఇక్కడనే ఉంది కానీ నువ్వు వస్తున్నావు అదురుకొని పోయిందనే. సరే అమ్మా, అదురుకొని ఎప్పుడు పోయిందో ఆ బాల మొండి దెబ్బన్నారు. మొండి తెచ్చింది, కజ్జం, మిఠాయి, చక్కెర ఆ పల్లె పెట్టింది. పుట్టబోకు ఓ తల్లి, ఇక నువ్వు ఆ బాధ కొట్టకు, సత్యం పెట్టి ఆమె మనసు కరిగించు, పుట్నాలు పెట్టి ఆ మనసు పుతికించు. నువ్వు కొట్టకుండా తిట్టకుండా ఆ బుజ్జిని రావమ్మ అని చెప్పని గౌరవ చూసింది.
ఏమంటుంది?
రావమ్మ నా బిడ్డో యాదవరా పాపమ్మ
యాదవరా పాపమ్మ, రావమ్మ నా బిడ్డో యాదవరా పాపమ్మ, లేదమ్మా ఏ పొద్దు లేదమ్మా, ఎన్నాడు లేదమ్మా ఏ పొద్దు లేదమ్మా, దేవుడు అది వచ్చే రావమ్మ, దేవానా దేవుడు అది వచ్చే రావమ్మ, ఎక్కన్నో అది వచ్చే రావమ్మ, తిరుపతి ఎక్కన్నో అది వచ్చే రావమ్మ, మల్లయ్యో అది వచ్చే రావమ్మ, శ్రీశైల మల్లయ్యో వచ్చిండు రావమ్మ.
ఎన్నాడు దేవానా దేవుడు వచ్చిండు రావిజో తిరుపతి ఆయకన్నా వచ్చిండు రావిజో శ్రీశైల మలయ్యో వచ్చిండు రావిజో అని ఈ గవర వస్తుంది. పాపమ్మ చూసింది, నిన్న పాట పాడిందని దేవుళ్ళు వచ్చిందంట. మరి ఆ పాట తప్ప పాడు. మా తల్లి లేదు కళ్యాణ విల్లా, మా తండ్రి లేడు, మా తల్లి లేదు, ఆ దేవుళ్ళు నన్ను కోరత రూపాడు అని అదురుకుంటా అదురుకుంటా ఆ తల్లి వెనకొస్తుంది. ముంగల వస్తున్నాయి ముత్రాసల పాదాలు, ముందు వస్తున్నాయి ముత్రాసల పాదాలు, వెనక వస్తున్నాయి యాదవ పాదాలు. సుక్కల సముద్రుకో
జై బాబా.
ఇక చక్కని పాదాలు అయ్యో సుక్కని సమదూకు చక్కని పాదాలు. బచ్చన్న గుర్తుపట్టింది. ఒక అట్లొచ్చే చెల్లె మా చెల్లె, మా యాదవుల వార అని అన్న గుర్తుపట్టింది.
అవును, యాదవుల బాల.
కానీ చెల్లె గుర్తుపట్టలే. ఎందుకు గుర్తుపట్టలే? అదే అన్న కూడా గొల్లపట్టి కట్టుకొని, గొంగళి మేసుకొని, దుడ్డుగర పట్టుకొని, చెప్పులు వేసుకొని, పసిరిపాకలు వేసుకొని ఉండు కదా, చెల్లె అన్నా వచ్చి మీద పడు. ఈ బచ్చ.